ఉన్న ఆకాశాన్ని నా తలదాకా తీసుకొచ్చి అందులో నుంచి నాతో మాట్లాడుతుంది. ఎంత గొప్ప దేవుడు అయ్యా అని ఆ టైంలో లేచి నేను ఏడుస్తూ ఒక పాట రాశాను. హల్లెలూయా. వెంటనే ఆ నైటే, కురిసింది నా స్వామి నీ ప్రేమ నాలో, కురిసింది నా స్వామి నీ ప్రేమ నాలో, చల్లని మంచుల తీయని ఫలముల వెదజల్లే పరిమళ సుమములోలే కురిసింది నా స్వామి నీ ప్రేమ నాలో. దారి తొలగిన ద్రోహుల మేము వెదకి తెచ్చిన దేవుడ నీవు, దయచూపావు దరిచే.